తెలంగాణ పరువును రోడ్డున పడేద్దామా అంటూ ఉద్యోగులకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పైసా పైసా కూడబెట్టి రాష్ట్రాన్ని నడిపిస్తున్నాం, 1వ తేదీనే జీతాలు ఇస్తున్నాం, అయినా సమ్మెలు, ధర్నాలు, ర్యాలీలంటూ రోడ్డెక్కితే ఎలా అంటూ ప్రశ్నించారు. ఆ వివరాలేంటో ఇలా.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
తెలంగాణ పరువును రోడ్డున పడేద్దామా అంటూ ఉద్యోగులకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పైసా పైసా కూడబెట్టి రాష్ట్రాన్ని నడిపిస్తున్నాం, 1వ తేదీనే జీతాలిస్తున్నాం, అయినా సమ్మెలు, ధర్నాలు, ర్యాలీలంటూ రోడ్డెక్కితే ఎలా అంటూ ప్రశ్నించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించిన సీఎం ఇక మీ ఇష్టం అంటూ నిర్ణయాన్ని ఉద్యోగులకే వదిలిపెట్టారు. ప్రతి ఒక్కరూ ఎలాగైతే లెక్కలేసుకొని కుటుంబాన్ని నడుపుకుంటారో అలాగే తాను కూడా పైసా పైసా లెక్కబెట్టుకొని మరి రాష్ట్రాన్ని నడుపుతున్నాను అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కావాలనుకుంటే ముఖ్యమంత్రి హోదాలో స్పెషల్ ఫ్లైట్స్ లో తిరగచ్చు, కానీ తాను సాధారణ విమానాల్లో ఎకనామీ క్లాస్ లో ప్రయాణిస్తున్నా, ఎందుకంటే ప్రతి విషయంలో దుబారా ఖర్చులు తగ్గించుకుని రాష్ట్రాన్ని నడిపిస్తున్నట్లు చెప్పుకొచ్చారు సీఎం. ప్రజలిచ్చిన ఈ ముఖ్యమంత్రి పదవిని ఎంతో బాధ్యతగా తీసుకొని పనిచేస్తున్నట్లు చెప్పారు రేవంత్. తెలంగాణ రాష్ట్రం గౌరవంగా ముందుకు సాగాలంటే ఖర్చుల విషయంలో స్వీయ నియంత్రణ అవసరమన్నారు. మన పరువే బజార్న పడుతుందంటూ ఉద్యోగులకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్ని ఆర్థిక కష్టాలున్నా ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు వేస్తున్నామని, ఇలాంటి పరిస్థితుల్లో సమ్మెలు, ధర్నాలు, ర్యాలీలంటూ రోడ్డెక్కితే ఉన్న వ్యవస్థ కుప్పకూలిపోతుందని, ఇక మీ ఇష్టం అంటూ నిర్ణయాన్ని ఉద్యోగులకే వదిలేశారు రేవంత్ రెడ్డి.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.